చీకటి పడింది కదా, ఒకసాట ఆగారనమాట. అందరికీ ప్రభు పేరట శుభాభివందనాలండి. ఇప్పుడు వరకు కూర్చొని ఉన్నారు కాబట్టి ఒక చిన్న ప్రార్థన చేస్తాను. ఆ ప్రార్థన వరకే నుంచోండి కొద్దిసేపు. కొద్ది కాళ్ళ నొప్పులు, కాళ్ళు సరిపడతాయి కాబట్టి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకే వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను మా తండ్రి. గడిచిన కాలమంతా కూడా మీ సజీవుల లెక్కలో ఉంచిన విధానాన్ని బట్టి మీకే వందనాలు. అలాగే తండ్రి, మరి యొక్క క్రిస్మస్, మరి మీ కుమారుడు జన్మించిన రోజున మరి ప్రపంచం అంతా కూడా మరి వేడుకలు జరుపుకుంటూ ఉంది తండ్రి. మరి ఆ వేడుకలలో ఎంత మంది మిమ్మల్ని గనపరిచారో మాకైతే తెలియదు. కానీ తండ్రి, మిమ్మల్ని వాక్యం ద్వారాగాను, పాటల ద్వారాగాను, అలాగే మా ప్రార్థనల ద్వారాగాను తండ్రి, మేము చేసే ప్రతి దాని ద్వారాగా మీకు మహిమ కలిగేలాగిన మేము ప్రవర్తించడానికి సహాయం చేయండి. అలాగే తండ్రి, ఇప్పుడు వరకు విన్న వాక్యాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఆ వాక్యాన్ని మా హృదయంలో సిద్ధపరచుకుని తండ్రి, మీ కొరకు మంచి సాక్షులుగా మీ ఎదుట బతకడానికి సహాయం చేయండి. మీ కొరకే జీవించి తండ్రి, మీ నామాన్ని మహిమ తెచ్చేవారుగా ఉండడానికి సహాయం చేసి నడిపిస్తారని మా రక్షకుడు యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన సమర్పిస్తూ ఉన్నాను మా తండ్రి, ఆమేన్. అందరు కూర్చోండి. నేను పౌలు బాబు గారు చెప్పినంత స్పీడ్గా చెప్పలేను, ఏదో నాకు అంత స్లో, అంత స్పీడ్ అనేది రాదు, నేర్చుకోవాలి. ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం కదా, అది దేవుని చిత్తం, మన చేతిలో లేదు. సరే, ఈరోజు ఒక మంచి విషయాన్ని మనం ఆలోచిద్దాం. ఇప్పుడు వరకు మనం చక్కగా రాత్రి నుండి క్రిస్మస్ వేడుకలలో పాల్గొన్నాం. అలాగే తెల్లవారుజామున కూడా చాలామంది చాలా సంఘాలు పెడతా ఉంటాయి. కొంతమంది అయితే 10ంటికి మొదలేసి నైట్ మిడ్ నైట్ వరకే ప్రార్థన జరుపుతూ ఉంటారు. కొంతమంది అయితే తెల్లవారుజామున 4ంటికి మొదలేస్తారు, 6 వరకు చేస్తూ ఉంటారు. అలా ఇప్పుడు వరకే మనం కూడా అందులో పాల్గొన్నాం, మనం కూడా వెళ్ళే వచ్చాం. అందుకే దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
అలాగే ఇప్పుడు నేను క్రీస్తు గురించే మాట్లాడుతాను, అంటే క్రీస్తు పుట్టుక గురించే మాట్లాడదాం అనుకుంటున్నాను. అందుకని క్రిస్మస్ ప్రస్తావన అనేది తీసుకొస్తున్నాను. సమాజం క్రీస్తుని సరిగ్గా పుట్టుక అనేది జరుపుకుంటున్నారు, కానీ దాన్ని సరిగ్గా పరిచయం చేయట్లేదు. ఎలా పరిచయం చేయట్లేదు చెప్పండి ఒక మాట. ఇప్పుడు యేసుక్రీస్తు, ఇప్పుడు నా పుట్టినరోజు ఉందనుకోండి, ఇప్పుడు నేను పుట్టినరోజు చేసుకుంటే నాకు సంతోషం, ఆనందంగా ఉంటుంది, అంతేనా కదా? ఇప్పుడు ఎవరిదో పుట్టినరోజు నేను చేస్తే ఎలా ఉంటుంది? అంత హ్యాపీనెస్ ఉండదు, కానీ తక్కువ ఉంటుంది. అంటే ఒక ఫ్రెండ్ పుట్టినరోజు అలా చేస్తే కొద్దిగా అదొక సంతోషం. అలాగే అలా కాకుండా మొత్తం అందరూ ఒకే అతన్ని పుట్టినరోజు జరుపుకుంటూ ఉంటే అది ఎలా ఉంటుంది చూడండి ఒకసారి. అదే యేసుక్రీస్తు వారు ఆయన పుట్టినరోజుని ఆయన జరుపుకోవట్లేదు, మనమే జరుపుకుంటున్నాం. మీకు తెలుసా ఒక మాట? పుట్టినరోజు పేరట అనేకమైన ఘోర కార్యాలు జరుగుతున్నాయి. పుట్టినరోజు అని చెబుతున్నారు, అందులో పుట్టినరోజే మాటే ఉంటుంది అంతే, ఇంకేం ఉండదు, వాక్యం ఉండదు, ఏముండదు. గొడవలు ఉంటాయి, అలరి ఉంటుంది, డ్రెస్నెస్ ఉంటుంది, మంచిగా వెళ్ళాలి అని ఉంటుంది, ఇంట్లో పిండి వంటలు కానీ అవన్నీ ఉంటాయి. కానీ మనం సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. కానీ యేసుక్రీస్తు వారు నువ్వు చేసుకునే పద్ధతి అది కాదని బాధపడుతున్నాడు. అది ఈ సమాజానికి తెలియట్లే. ఒకసారి అదేంటో మనం వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. అలాగే దేవుడు యేసుక్రీస్తు వారు పుట్టుక అనేది ఏదేను తోటలో చెప్పాడు. ఎప్పుడు చెప్పాడు? ఏదేను తోటలో ఆదాము అవ్వ తప్పు చేసినప్పుడు, అలాగే సర్పం కూడా తప్పు చేసినప్పుడు పాపం అనేది వారి మీద పెత్తనం చలాయించేసింది. మరి దాన్ని తల చితకగొట్టాలంటే ఒక ఆయన రావాలి అని అక్కడ ప్రస్తావించాడు దేవుడు. అదే ఆదికాండం 3వ అధ్యాయము 15వ వచనంలో చూస్తే, మీరు చదవద్దులే చెబుతున్నాను. అంటే అక్కడ యేసుక్రీస్తు వారి గురించి అక్కడ చెబుతూ ఉన్నాడు అనమాట. కానీ అలాగా పుట్టుక అనేది అలా చెప్పుకుంటూ వచ్చాడు. కానీ కొన్ని తరాలు గడిచిపోయినాయి, కొన్ని యుగాలు గడిచిపోతూ ఉన్నాయి. ఒక కాలానికి అబ్రహాం గారు దొరికారు.
అబ్రహాం గారు దొరికినప్పుడు అక్కడ చెబుతూ ఉంటాడు దేవుడు. అక్కడ రెండు సందర్భాలు జరుగుతాయి. ఇది చాలామంది గమనించరు అనమాట. ఏంటి రెండు సందర్భాలు జరుగుతాయి అక్కడ? ఒక సందర్భం యేసుక్రీస్తు వారి గురించి అప్లై చేసుకోవాలి, ఇంకో సందర్భం ఇజ్రాయెల్ గురించి అప్లై చేసుకోవాలి. చాలామంది దాన్ని ఇజ్రాయెల్కి మాత్రమే అప్లై చేస్తూ ఉంటారు. ఒకసారి చూద్దాం. అదే ఆదికాండము 12వ అధ్యాయం మొదటి నుండి ఒకసారి చూద్దాం చూడండి.
యెహోవా నీవు లేచి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని
అది ఇక్కడ చూడండి, భూమి యొక్క సమస్త వంశములంటే మరి ఎవరి ద్వారాగా ఆశీర్వదించబడాలి? ఎవరి ద్వారాగా చెప్పండి? ఇజ్రాయేల్ ద్వారాగా ఆశీర్వదించబడతాయా? లేకపోతే ప్రవక్తల ద్వారాగా ఆశీర్వదించబడతాయా? లేకపోతే ఆనాటి కాలంలో ఉన్న యూదుల ద్వారాగానా, పరిసయ్యుల ద్వారాగానా, సద్దూకయ్యుల ద్వారాగానా, వీళ్ళ ద్వారాగానా? చెప్పండి. ఎవరి ద్వారా ఆశీర్వదింపబడును అంటే యేసుక్రీస్తు వారి ద్వారాగా సమస్త వంశములు, ఈ భూమి మీద ఉన్న సమస్త వంశములు ఆశీర్వదింపబడతాయని ఎక్కడే చెప్పేశాడు. నీ యందు ఆశీర్వదింపబడతాయి. ఇది ఇజ్రాయేల్కి చెబుతున్నాడు, యేసుక్రీస్తు వారు వచ్చే క్రీస్తు గురించి కూడా చెబుతున్నాడు, రానయ్యున్న క్రీస్తు వారి గురించి కూడా ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు దేవుడు. ఇదిగో సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడతాయి. అలాగే ఇక్కడ ఇజ్రాయేల్ సంతతి గురించి కూడా చెబుతూ ఉన్నాడు. అదే ఇజ్రాయేల్ గురించి కూడా, ఆ ఇజ్రాయేల్ సంతతి కూడా వస్తూ ఉంటారు. నీ గోత్రం నీలో నుండి వస్తారు జనాంగం, నీలో నుండి వచ్చే జనాంగం అన్నమాట. ఆ జనాంగంలో నుండే ఒక సింహం వచ్చిద్ది అని చెబుతున్నాడు. అలాగా చూసుకుంటే మనం ఇలా గోత్రాల వారిగా డివైడ్గా ఇజ్రాయేల్ వస్తారు. పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళకముందు మరి అక్కడ ఐగుప్తు దేశంలో చాలా బానిసత్వంగా బానిస బ్రతుకుతూ చాలా ఘోరమైన పనులు చేసుకుంటూ ఉంటారు అక్కడ. కానీ ఎంతో మొర్రపెట్టుకుంటూ ఉంటారు దేవుడికి, అయ్యో మమ్మల్ని క్షమించు ప్రభువా, మమ్మల్ని ఆ పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని తీసుకెళ్ళి ప్రభువా అని మొరపెట్టుకుంటూ ఉంటారు. అయినా కానీ దేవుడు ఆ సమయం ఉందని వెయిట్ చేస్తూ ఉంటాడు. అయినా పట్టించుకోడు. దేవుడు చెప్పిన టయానికి మాత్రమే పంపిస్తాడు వాళ్ళని.
కానీ వేడుకొన్నాక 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 అప్పుడు మోషే గారిని పుట్టేస్తాడు. మోషే గారి ద్వారాగా, మోషే గారి నాయకత్వంలో వాళ్ళు కానానికి నడిపింపబడతారు. మధ్యలో యెహోషువ గారు నాయకత్వంలో అలా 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 జర్నీ స్టార్ట్ అవుతుంది. ఆ జర్నీలో మరి యేసుక్రీస్తు వారు ఇంకా పుట్టలేదు. మరి గర్భాలను దాటుకుంటా దాటుకుంటూ రావాలి. అలా సంతతి పెరుగుతూ ఉంది. అలా సంతతి 1 by 1 గోత్రాలు పెరుగుతూ ఉన్నాయి. అలా వంశావళి పెరుగుతూ ఉన్నాయి. మత్తయి సువార్తలు చెప్పినట్టుగా, మత్తయ్య గారు ప్రకటించినట్టుగా అలా గోత్రాలన్నీ కన్ఫ్యూజన్కి రావాలి, అవన్నీ కంటిన్యూగా రావాలి. అలాగా దేవుడు ఒక చోట మళ్ళీ ప్రస్తావన ఎత్తాడు. అంటే చాలా సందర్భాల్లో ఎత్తాడు, కానీ ఇంకో చోట ప్రస్తావించాడు అనమాట. యెషయా గారి సందర్భంలో మనకి అందరికీ తెలిసినటువంటి మాటే, యెషయా మొద్దు నుండి చిగురు పుడుతుందంట. చిగురు అంటే ఆ చిగురే యేసుక్రీస్తు. యెషయా మొద్దు నుండి చిగురు మళ్ళీ మొలుస్తుంది. యెషయా గారు, అది యెషయా, మరి యెషయా గారికి ఎంతమంది కుమారులు? 7 కుమారులు. 7గురిలో దావీదు ఎన్నోవాడు? చివరివాడు. ఒకసారి ఎంతమందో ఒకసారి మనం చూద్దాం, క్లారిఫై చేసుకుందాం. దినవృత్తాంతంలో మొదటి దినవృత్తాంతాల గ్రంథం 12వ అధ్యాయము 2వ వచనం నుండి ఒకసారి చూద్దాం చూడండి. ఒకసారి అదేనా చూడండి. 2వ అధ్యాయము 12 నుండి చూడండి ఒకసారి. దినవృత్తాంతములు మొదటి నుండి చూడండి ఒకసారి. అదే 2వ అధ్యాయము 12 నుండి ఒకసారి చూడండి. మొదటి దినవృత్తాంతముల గ్రంథం 2వ అధ్యాయము 12 నుండి ఒకసారి చూద్దాం.
బోయజు ఓబేదును కనెను, ఓబేదు యెష్షయిని కనెను, యెష్షయి తన జ్యేష్ఠ కుమారుడైన ఏలీయాబును, రెండోవాడైన అబీనాదాబును, మూడోవాడైన షమ్మాను, నాలుగోవాడైన నెతనేలును, ఐదోవాడైన రద్దయిని, ఆరోవాడైన
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఏడవ వాడైన దావీదును కనెను.
దావీదుని కన్నాడంట. ఏడో వాడు ఎవరు? దావీదు గారు. దావీదు హైలైట్ అయ్యాడు ఇక్కడ. ఇక్కడ కొత్త నిబంధనలు కూడా చూసుకుంటే మనం దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించయ్యా అని ఇద్దరు గుడ్డి వాళ్ళు వస్తారు. అంటే వీళ్ళకి ఎలా చెప్పారు మరి? ఇదిగో దావీదు గోత్రం, దావీదు వంశంలో నుండి, ఇదిగో దావీదు సంతతిలో నుండి మనల్ని ఏలబోయేవాడు వస్తున్నాడని ఇక్కడ ప్రవక్తలో అలాగే వచనాలు ఇవన్నీ కూడా వాళ్ళకి తెలుసు. అలాగే ఒక స్త్రీ కూడా దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించని దావీదు గురించి ఎక్స్ప్లెనేషన్ చేసి దావీదు కుమారుడని చెబుతూ ఉంటుంది. అంటే దావీదు గారు ఆ పేరు గురించి సుమారుగా 6 సార్లు ప్రస్తావించబడింది కొత్త నిబంధనలో, దావీదు కుమారుడా అని. దావీదు కుమారుడు, అబ్రహాం కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. స్టార్టింగ్ అలా స్టార్ట్ చేశాడు మత్తయి గారు. అలాగే ఇక్కడ దావీదు గారు దావీదు వంశము నుండి మరి యేసుక్రీస్తు వారు రావటం జరుగుతుంది. ఆ దావీదు గారు కూడా మరి యెషయా వాళ్ళ నాన్నకి చెప్పినట్టుగానే చెప్పాడా దేవుడు? వాళ్ళ నాన్నగారికి ఒక ముద్దు చిగిరిస్తుంది అని చెప్పాడు. అదే మాట దావీదు గారికి కూడా చెప్పాడు. అదొకసారి చూద్దాం చూడండి. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 5వ వచనం ఒకసారి చూద్దాం.
యెహోవా ఈలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, రాబోవు దినములలో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించెదను.
చాలు చాలు చాలండి. రాబోయే దినములలో నీకు నీతి చిగురు దావీదునకు పుట్టిస్తున్నా అని చెబుతున్నాడు.
నేను దావీదునకు
ఇక్కడ వాళ్ళ నాన్నగారికి ఎలా అయితే చెప్పాడో సేమ్ ఇదే మాట ఇక్కడ దేవుడు చెబుతున్నాడు మళ్ళీ, ఇదిగో నీతి చిగురును పుట్టేస్తున్నాను. ఇంకా క్లారిటీగా మీకు కావాలంటే ఇదే యిర్మీయా గ్రంథంలో 33వ అధ్యాయం 15వ వచనంలో చూడండి, క్లారిటీగా అక్కడ చెబుతాడు దేవుడు. 33వ అధ్యాయము
ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదునకు నీతి చిగురును మొలిపించెదను.
ఆ
అతడు భూమి మీద నీతి న్యాయములను అనుసరించి జరిగించును.
ఆ
ఆ దినములలో యూదావారు రక్షింపబడుదురు, యెరూషలేము నివాసులు సురక్షితముగా నివసింతురు.
ఆ ఆ
యెహోవాయే మనకు నీతి అని యెరూషలేమునకు పేరు పెట్టబడును.
ఆ ఆ
యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ఇశ్రాయేలు వారి సింహాసనం మీద కూర్చుండువాడు దావీదునకుండక మానడు.
ఆ చాలు చాలు అమ్మ. ఇక్కడ క్లియర్గా చెప్పేస్తున్నాడు దేవుడు, ఇదిగో రాబోయే కాలంలో దావీదు వంశంలో నీతి చిగురు పుట్టిస్తూ ఉంటాడు దేవుడు. అదే దావీదు వంశంలో మరియమ్మ పుట్టింది, అదే దావీదు వంశంలో యోసేపు గారు కూడా పుట్టారు. మరి అలాగే మరియం యోసేపు గారు మరి ప్రదానం చేయబడిన తర్వాత మరి పరిశుద్ధాత్మ ద్వారాగా మరి దేవదూత వచ్చింది. ఇదంతా మీకు తెలిసినటువంటి విషయం. వచ్చిన తర్వాత ఇదిగో మరియా, నీకు ప్రదానం చేయబడిన తర్వాత అని మొత్తం విషయం మొత్తం చెప్పేస్తూ ఉంటుంది. అలాగే యోసేపు గారు కూడా మరి అక్కడ చూస్తే మరియని ప్రదానం చేసిన తర్వాత కూడా ఆయన దేవదూత వచ్చి చెప్పే విషయాన్ని కూడా ఆలోచించలేనటువంటి విధానంలో ఉంటాడు. కానీ ఏదో అపార్థంతో ఉంటాడు. కానీ ఇజ్రాయేలులు పెళ్ళి అవ్వకముందు తల్లి అయిందనుకోండి, ఏం చేస్తారు చెప్పండి? చాలా భయంకరమైనటువంటి శిక్ష ఉంటుంది ఆ కాలంలో. చంపేస్తారు, ఎవరినైనా సరే చంపేస్తారు, వదిలిపెట్టరు. కానీ దేవుడు కూడా చాలా కఠినంగా ఉంటాడు ఆ విషయంలో. కానీ ఇదిగో అలాగే ఆజ్ఞల్లో కూడా ప్రస్తావిస్తాడు. కానీ మరియా ఆల్రెడీ ఆ మధ్యలో పెరుగుతూ ఉంది. ఇదిగో ప్రదానం చేయబడిన తర్వాత వాళ్ళ మధ్యనే కనపడతా ఉంది ప్రజలకి. రోజు రోజుకి ఎదుగుతూ ఉంది, పొట్ట పెరుగుతూ ఉంది. ఒకసారి చూద్దాం లూకా సువార్తలో, మత్తయి సువార్త 2వ అధ్యాయము, సారీ లూకా సువార్త ఒకసారి చూద్దాం. క్లోజ్ చేసేసుకుందాం తొందరగానే. మొదటి అధ్యాయము 26 వచనం ఒకసారి చూడండి. చదవమ్మా.
ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరుగకుండెను. ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టెను.
చదవండి అమ్మ, కింద చదవండి ఇంకా.
రాజైన హేరోదు దినములయందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి.
26 చదవండి ఒకసారి.
25 ఉందండి.
లూకా సువార్త అండి. కాదు, అది కాదని చెప్పాను నన్ను. సరే,
ఆరవ నెలలో గబ్రియేలను దేవదూత గలిలయలోని నజరేతు ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను.
ఆ, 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 ఉమ్, ఉమ్. చాలు చాలు అమ్మ, చాలండి. అయితే ఇక్కడ దేవదూత వచ్చి చెప్పింది. చెప్పిన తర్వాత ఆ దేవదూత చెప్పిన మాటకే లోబడింది మరియా. అలాగే ఇక్కడ మత్తయి సువార్తలో యోసేపు గారి దగ్గరికి వచ్చింది. వచ్చి చెప్పిన తర్వాతే నమ్ముతాడు. తర్వాత ఇక్కడ మరియా, ఇదిగో నీకు ఒక సూచన కూడా చెబుతున్నాను, ఇదిగో మరియా, ఇదిగో వృద్ధాప్యమందు ఎలిజబెత్ కూడా నీలోసుకుంది, ఆమె కూడా త్వరలో యోహాను గారు కంటదని చెప్పిద్ది అనమాట దూత. అయితే అక్కడికి కూడా వెళ్ళిద్ది. అక్కడికి వెళ్ళి అక్కడ ఉండి అక్కడ చూసి అక్కడ వెళ్ళంగానే శుభవచనం అని చెప్పంగానే అక్కడంతా ప్రస్తావన అంతా మీకు తెలుసు కాబట్టి నేను అంత లోతులోకి వెళ్తలేదు. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని నేను చెప్పాలని అనుకుంటున్నాను, అది చెప్పి ముగించేస్తాను. ఇక్కడ యోసేపు గారు మరియా వీళ్ళిద్దరూ నజరేతు నుండి బెత్లెహేము ప్రయాణం కడతారు. ఎక్కడికి వెళ్తారు? నజరేతు నుండి బెత్లెహేము ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? సుమారుగా 150 కిలోమీటర్లు ఉంటుంది. కానీ వీళ్ళు ఆ కాలంలో వెళ్ళాలంటే బస్సులు లేవు, లారీలు లేవు, ఏవి లేవు. ఏదైనా గుర్రం మీద వెళ్ళాలా, లేకపోతే ఒంట్ల మీద వెళ్ళడమా, లేకపోతే గాడిద మీద వెళ్ళడమా, ఇంకా ఏమైనా ఇలాంటివి ఉపయోగించుకునేవాళ్ళు. కానీ అన్ని కిలోమీటర్లు వెళ్ళాలంటే మధ్యలో ఎడారి, రాళ్ళు ప్రాంతాలు, అలాగే నిండు చోళాలన్నమాట ఇంకా మరియమ్మ. కానీ దేవుడు ప్రణాళిక ఎందుకు అలా పెట్టాడు? దేవుడు ప్రణాళిక ఎందుకు అలా పెట్టాడు? ఆల్రెడీ ఒక ప్రవచనం చెప్పాడు దేవుడు మీకా గారికి. ఆ ప్రవచనం నెరవేర్పు జరగాలి. ఆ ప్రవచనం నెరవేర్పు జరగాలంటే మరి ఇక్కడ రోమా ప్రభుత్వం పాలించే ఐగుస్తు ఉన్నాడు. మరి ఆయన ద్వారాగా ప్రవచనాన్ని నెరవేర్చుకుంటున్నాడు దేవుడు. ఎలా? ఆయన ఆజ్ఞ పాస్ చేశాడు. ఏం పాస్ చేశాడు? ఇదిగో మొత్తం ప్రజా సంఖ్యలో రావాలి, అందరూ రావాల్సిందే. యోధా గోత్రంలో ఉన్న వాళ్ళు రావాలి, ప్రతి ఒక్క గోత్రం నుండి రావాల్సిందే ఇక్కడికి యెరూషలేములోకి అని ఆజ్ఞ పాస్ చేశాడు దేవుడు. అంటే అక్కడున్న రాజు పాస్ చేశాడు.
పాస్ చేసినప్పుడు మరి వీళ్ళు కూడా వెళ్ళాలి కదా. నజరేతు ఉంది, గలిలయలోని నజరేతు, యూదయలోని యెరూషలేములు ఉంది. ఆ యూదయలో ఉన్న యెరూషలేము దగ్గరికి రావాలి. అంత దూరం రావాలంటే సుమారుగా డిస్టెన్స్ చెప్పాను నేను, 150 కిలోమీటర్లని. ఆ 150 కిలోమీటర్లు వెళ్ళే సమయంలోనే నిండు చోళాలతో ఉంది మరియా. ఆ గాడిద మీద తీసుకొస్తున్నాడని మనకి తెలియదు, కానీ తీసుకెళ్తా ఉన్నాడు. ఒక రోజులో వెళ్తారా? 2 రోజులు? మధ్యలో ఎక్కడ ఆగారు మనకైతే తెలియదు. కానీ ఇక్కడ చూస్తే ఎంత విషయం చూడండి ఒకసారి. ఆ ఎడారులో దొంగలు ఉంటారు, మళ్ళీ పైపెచ్చి దోచుకునే వాళ్ళు ఉంటారు. యేసుక్రీస్తు ఒక ఉపమానం చెబుతాడు అనమాట. ఒక ఎడారిలో వెళ్ళేటప్పుడు ఒక బందిపోటు దొంగ గురించి చెబుతాడు. అంటే ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అలాగే ఒక మనుషులు వెళ్తూ ఉంటుంటే వాళ్ళ దగ్గర పొడి చేసి వాళ్ళని చంపి డబ్బులు లాక్కొని వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. కానీ దేవుడికి తెలుసుగా ముందు ఆ ప్రజా సంఖ్యలో రాయించుకోవాలని తెలుసుగా. ఆ ఆగుస్తు వలన వాళ్ళని ఇక్కడికి రప్పించాడు అనమాట. ఆ ప్రజా సంఖ్యలో రాయించుకోవడానికి దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చాడు అక్కడ. అలాగే ఇంకోటి ఏంటంటే దావీదు గారు కూడా అక్కడే పుట్టాడు అనమాట. ఎక్కడ? యెషయా గారు అక్కడే పుట్టాడు, దావీదు గారు అక్కడే పుట్టాడు. ఆ యెరూషలేములో యేసు ప్రభు పుట్టిన కాడే. ఆ సత్రం ఉందే, ఆ సత్రం ఎవరిదో కాదు, దావీదు గారి హౌస్. దావీదు ఊర్లో ఆ సత్రంలో, ఆ సత్రం కూడా దావీదు హౌసే అది. అది కూడా ఆ రాజులంతా అక్కడి నుండి వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయి అది ఒక గెస్ట్ హౌస్ లాగా ఉండిపోయింది. అంటే ఎవరన్నా దూర ప్రాంతాల నుండి వచ్చినప్పుడు అక్కడ బస చేయడం అలా యూజ్ చేసుకుంటున్నారు ఇప్పుడు. అప్పుడు యేసు ప్రభు వచ్చే కాలంలో అలా ఉంది అది. కానీ ఆ ఊర్లో ఉన్న ప్రాంతాలన్నీ దావీదు ఊరే అదంతా, దావీదుకి సంతతి మొత్తం అదంతా దావీదు గారికి సంబంధించిన ఊరు. కానీ యేసుక్రీస్తు వారిని కూడా నజరేతు నుండి మోసుకొని వెళ్ళి దావీదు ఊరిలోనే ప్రస్తావన, అక్కడ దావీదు ఊరుకు వెళ్ళి అక్కడ జన్మించింది. అంటే జన్మించాడు అక్కడ యేసుక్రీస్తు వారు. కానీ దేవుని సంకల్పం చూడండి. అందుకని దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించు అంటున్నారంటే దావీదు దేవుని ప్రణాళిక అలా ఉంది, దేవుని యొక్క ప్రణాళిక అలా ఉంది.
ఆ ప్రణాళిక ఆ రాజు అగస్టీన్ ద్వారాగా నెరవేర్చుకున్నాడు. ఆ ప్రజా సంఖ్యలో లూకాసువార్త 2వ అధ్యాయం మొత్తం చదివితే అదే ఉంటుంది. ఆ ప్రజా సంఖ్యలో రాయించుకోవడానికి ప్రతి ఒక్క ప్రాంతాల నుండి, ప్రతి ఒక్క గ్రామాల నుండి, ప్రతి ఒక్క దేశాల నుండి మొత్తం వచ్చేస్తున్నారు జనసంఖ్య. ప్రతి ఒక్కరు సంఖ్యలో లెక్కించుకుంటున్నారు. ప్రతి ఒక్కరు ఆ సంఖ్యలో లిస్టులు మనకైతే ఆధార్ కార్డులో లిఖించుకున్నట్టు డీటెయిల్స్ అన్నీ వాళ్ళు కూడా ప్రజా సంఖ్యలో మొత్తం బయోడేటా లిఖించుకుంటున్నారు అనమాట. ఆ సందర్భంలోనే నిండు చోళాలు మరియా ఆ సత్రంలోనే క్రీస్తు వారికి జన్మనిచ్చింది. ఆ సత్రంలోనే జన్మనిచ్చింది. కానీ ప్రతి ఒక్కరి కోసం ఎంతో కష్టపడింది. యేసుక్రీస్తు వారి భూమి మీదకి రావడానికి వాళ్ళిద్దరి పాత్ర చాలా హైలైట్. మరియ పాత్ర హైలైటే, యోసేపు గారి పాత్ర కూడా హైలైటే. కానీ యేసుక్రీస్తు వారు రావడానికి, అసలు పుట్టడానికి గల కారణం, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి దేవుని దగ్గరికి నడిపించాలన్న సంకల్పం, పరిశుద్ధులుగా చేయడానికి ప్రతి మనిషిని దేవుని సన్నిధికి నడిపించాలని. అలాగే ఇక్కడ వచ్చి పుట్టిన తర్వాత కూడా యేసుక్రీస్తు వారు పుట్టి మొత్తం సువార్త ప్రకటిస్తూ ఉంటాడు. 30వ సంవత్సరం వచ్చిన తర్వాత ఆ 30వ సంవత్సరంలోనే, 33.5 సంవత్సరంలోనే తనంతట తానే అప్పగించుకుంటూ ఉంటాడు సిలువుకి. ఎందుకు ఆ యవన వయసులోనే అప్పగించుకున్నాడు? ఏ ముసలివాడు అయిపోయిన తర్వాత అప్పగించుకోవచ్చుగా, ఏ 40 సంవత్సరాలు ఒక 50 సంవత్సరాలు వచ్చాక సిలువుకి అప్పగించుకోవచ్చుగా. దేవుడికి కావాల్సింది యవనస్తులే కావాలంటున్నాడు దేవుడు. ఆ యవన వయసులోనే అక్కడ అప్పగించుకున్నాడు దేవుడు తండ్రి, అంటే క్రీస్తు వారు తండ్రికి అప్పగించుకున్నాడు మనందరి కోసం. రోమీయులకు రాసిన పత్రికలో ఒక మంచి మాట ఉంటుంది, అది చెప్పి నేను క్లోజ్ చేసేస్తాను. ఒక చిన్న వీడియో చూద్దాం తర్వాత. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం ఒకసారి చూడండి.
ఏలయనగా మనమింకా బలహీనులమై ఉన్నాము. బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున బలహీనుల కొరకు చనిపోయెను. నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవుట అరుదు. మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము.
చాలండి. ఇక్కడ చూడండి, ఏల అనగా మనం ఇంకా పాపం చేస్తూనే ఉన్నాం, పాపం చేస్తూ ఉన్నాము కాబట్టి యుక్త కాలమున మన కొరకు మరణించాడు. ఆ యుక్త కాలాన్ని అర్పించుకున్నాడు. ఆ యుక్త కాలం ఇప్పుడు తెలుసుకోలేకపోతుంది చాలామంది. అంటే క్రీస్తు మనందరి కోసం చనిపోయాడని చెబితే చాలా వెటకారంగా ఉంటుంది కొంతమంది. అంటే ఎప్పటి నుండి ఎన్నేదేగా ఇది అన్నట్టుగా ఉంది. క్రీస్తు పుట్టింది ఎందుకు అనుకుంటున్నారు? క్రీస్తు పుట్టిందే చనిపోవడానికి. తెలుసా మీకు? క్రిస్మస్ అంటే అదే మరి. యేసు ప్రభు పుట్టిందే చచ్చిపోవడానికి, అసలు అదే క్రిస్మస్. మరి పుట్టినరోజు మనం పుట్టినరోజు చేసుకుంటున్నాం, మనం పుట్టింది అందుకేనా? కానీ అలాగే క్రీస్తు పుట్టిందే చనిపోవడానికి. మరి పుట్టినరోజు చేస్తున్నాంగా చెప్పండి. లేచాడు, అది వేరే సంగతి. అది లేచాడని ఎవరు చెప్పట్లేదు, ఇది ఒకటే చెబుతున్నారు పుట్టాడని. కానీ పుట్టాడు చచ్చిపోయాడు నీ కోసం అని చెప్పాలి మనం. సరే, ప్రార్థన చేసుకొని మరియా.